Tollywood senior hero megastar Chiranjeevi గారు వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఈ రోజుల్లో సీనియర్ హీరోలు సైతం యంగ్ హీరోలకి పోటీగా సినిమాలు చేస్తూ ఉన్నారు. వారి వయసుకు తగిన పాత్రలు ఎంచుకుంటూ ప్రేక్షకులు మెచ్చే విభిన్నమైన కథలు ఎంచుకుంటూ దూసుకుపోతున్నారని చెప్పుకోవచ్చు. అందులో megastar chiranjeevi గారు కూడా ఒకరు. మెగా ఫ్యామిలీ నుండి ఎంతోమంది హీరోలు వచ్చినా వారందరినీ తానే పోటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు చిరు. కానీ వరుసగా రీమేక్స్ వల్ల ఆయనకు ఎదురు దెబ్బలు తగ్గాయి. అందుకే ఒక యంగ్ దర్శకుడిని నమ్ముకుని సోషల్ ఫ్యాంటసీ సినిమాలో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడానికి సిద్ధమయ్యారు. అదే విశ్వంభర. ఈ సినిమా వచ్చేడాది సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు గట్టిగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు చిరంజీవి గారు. అయితే లేటెస్ట్గా చిరంజీవి గారు జపాన్ వెళ్ళారట. ఆ తర్వాత హైదరాబాద్కి తిరిగి రానున్నారట. అప్పుడు megastar chiranjeevi గారి ఇంటికి అలాంటి భామలు రానున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు హైదరాబాద్కి తిరిగి వచ్చిన తర్వాత అలనాటి భామలతో ఆయన ఒక పార్టీ జరపనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. megastar chiranjeevi గారు రాజకీయాల నుండి సినిమాల వైపుకు వచ్చి పూర్తిగా వీటిపైన ఫోకస్ పెట్టిన తర్వాత అరడజను పైగా సినిమాలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. కానీ మెల్లగా రీమేక్స్పై ప్రేక్షకులు ఇంట్రెస్ట్ పోయింది. ఇక రీమేక్స్ వద్దు బాసు అంటూ ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేసుకుంటున్నా వినకుండా భోళా శంకర్ చేశారు చిరంజీవి గారు. ఆ మూవీ రిజల్ట్తో సీన్ అర్థమైపోవడంతో ఇప్పుడు మళ్ళీ ఫామ్లోకి రావాలంటే విశ్వంభర పైనే పూర్తి ఫోకస్ పెట్టాలని ఫిక్స్ అయ్యారు. దానికోసం ఇప్పుడు కష్టపడుతున్నారు ఈ మెగా హీరో.